అహల్య బుజ్జి ఇద్దరూ కలిసి బయటికి వెళ్తూ ఉంటారు. ఇక అహల్యని అప్పుడే వాళ్ళ అత్తయ్య చూస్తుంది. చూడగానే సరే బుజ్జి నువ్వు బయట వెయిట్ చేస్తూ ఉండు, చెప్పింది గుర్తుంది కదా, నేను ఇప్పుడే వస్తాను అని బుజ్జిని బయటికి పంపించి అహల్య వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు అని వాళ్ళ అత్తయ్య అడగగానే నాకు కొంచెం బయట పని ఉందండి, వెళ్ళి రావచ్చా అని అహల్య అడుగుతూ ఉంటుంది. అయ్యో దాందేముందమ్మా వెళ్ళిరా అని తను అంటూ ఉంటుంది. అన్నాక సరే అండి అని అహల్య కంగారుగా బయటికి వెళ్తూ ఉండడంతో ఇక అప్పుడే సుభద్ర ఎలాగో తన గురించి మనకేమీ తెలియదు కదా, కనీసం తనని ఫాలో అయితేనన్నా ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం అని అహల్యకి తెలియకుండా మెల్లిగా తనని ఫాలో అవుతూ ఉంటుంది. మరోవైపు బుల్లిబాబు బుజ్జిబాబు పంతుల దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు, అసలు ఏం జరుగుతుందో తెలుసా పంతులు గారు మీకు అని అడుగుతూ ఉంటే ఇక పంతులు గారు ఏమైంది బుల్లిబాబు, ఎందుకు ఇలా వచ్చావు, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అహల్య గురించి తెలుసుకుందామని వచ్చాను అని అంటూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా పంతులు షాక్ అయ్యి కంగారు పడిపోతూ ఉంటాడు. అహల్య అహల్య ఇక్కడికి రాలేదే అని అంటూ ఉంటాడు. నేను అహల్య వచ్చిందా రాలేదా అని అడగలేదు కదా అని అంటూ ఉంటాడు. ఇంకా పంతులు ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. అంటే అహల్య ఎక్కడుందో మీకు తెలుసన్నమాట అని అనేసరికి అహల్య ఇక్కడికి ఎందుకు వస్తుంది, అయినా అహల్య గురించి నాకేం తెలుసు బాబు, గుడికి ఎందుకు వస్తుంది చెప్పు, ఒకవేళ గుడికి వస్తే నేను నీకు చెప్పనా అని అంటూ ఉంటాడు పూజారి. ఓ అదా సంగతి, నేను మీకు తెలిసేమో అనుకుంటున్నాను అని బుజ్జి బుల్లిబాబు అంటాడు. అసలు ఏమైంది, అహల్య తీర్థయాత్రలకి వెళ్ళేటప్పుడు చూశాను కానీ మళ్ళీ ఆ అమ్మాయిని చూడలేదు అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇంకా పంతులు తనలో తాను ఈ బుల్లిబాబుకి అహల్యకి పెళ్ళైన సంగతి కూడా తెలియదనుకుంటా అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బుల్లిబాబు నాకొకవేళ అహల్య కనిపించినా ఒకవేళ గుడికి వచ్చినా నాకైతే చెప్పండి అని అంటాడు. సరే బాబు అని పంతులు గారు చెప్పడంతో పంత్ బుల్లిబాబు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అహల్య ఆటో దిగి గుడికి వెళ్తూ ఉంటే ఇంకా బుల్లిబాబు అడ్డు వస్తాడేమో ఎదురు పడతాడేమో అన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇంకా బుల్లిబాబు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అహల్య గుడిలోకి వెళ్తూ ఉంటుంది. అహల్య వాళ్ళ అత్తయ్య కూడా అక్కడి నుంచి గుడికి వస్తూ ఉంటుంది. సుభద్ర అయినా బయట పనుందని చెప్పి గుడికి వచ్చేసిందని వచ్చిందేంటి, డైరెక్ట్గా గుడికే వెళ్తున్నానని చెప్పొచ్చు కదా అని మనసులో అనుకుంటూ అయినా వెళ్దాం పదా అని తను కూడా గుడికి వెళ్తుంది. ఇంకా అహల్య పంతులు దగ్గరికి వెళ్ళి బోరున ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నేనే నీతో మాట్లాడదామనుకున్నాను, అసలు ఏం జరిగిందమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉండడంతో అహల్య పట్టరాని దుఃఖంతో ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందమ్మా, మీ అమ్మమ్మ గారు ఏరి, నువ్వు అసలు ఆ ఇంట్లో ఎందుకున్నావు, ఆ ఇంట్లో కోడలుగా కనిపించావేంటి అని చెప్పేసరికి బోరున ఏడుస్తూ అమ్మమ్మ చనిపోయింది పంతులు గారు అని చెప్పేసరికి ఇంకా అతను ఏమీ అనలేక అలా ఉండిపోతాడు. జరిగిన స్టోరీ అంతా చెప్తూ ఉంటుంది ఏడ్చుకుంటూ. చెప్పేసరికి అయినా దేవుడు ఒకటిస్తే ఇంకోటి తీసుకుంటాడమ్మా, అయినా నిన్ను మీ అమ్మమ్మకి దూరం చేశాడేమో కానీ ఆ కుటుంబం చాలా మంచిది. నువ్వు ఆ కుటుంబం క్షేమం కోరుకొని ఆ కుటుంబంలోనే ఉండిపో అమ్మా, ఆ కుటుంబం చాలా మంచిది అని చెప్పి పంతులు అంటూ ఉంటాడు. ఇంకా నాకేం చేయాలో అర్థం కావట్లేదు పంతులు గారు, అసలు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, నాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అని బోరున ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇంకా ఏమీ ఆలోచించకమ్మా, ఆ కుటుంబం క్షేమం గురించే ఆలోచించు, నువ్వు ఆ ఇంట్లో ఉండడమే మంచిది అని పంతులు గారు చెప్తారు. అలాగే బుల్లిబాబు కూడా నిన్ను వెతుకుతున్నాడు అని చెప్పడంతో అవునా అని అహల్య ఏడుస్తూ ఉంటుంది. అవును, ఆ బుల్లిబాబు జైలు నుండి విడుదలయ్యాడు, నీ కోసం వెతుకుతున్నాడు. అలాగే మీ మామయ్యని కూడా బందీ చేసి చాలా టార్చర్ పెట్టాడంట. మీ మామయ్య గారికి ఇంకా మీ అమ్మమ్మ చనిపోయిన విషయం తెలీదా అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. తెలియదు పంతులు గారు, మా మామయ్యకి తెలిస్తే అసలు తట్టుకోలేడు అని అహల్య అంటూ ఉంటుంది. అవునా, అయితే మీ మామయ్య గారు ఈ గుడి చుట్టుముట్టే తిరుగుతూ ఉన్నారు. సరే అమ్మా, ఇప్పుడు మనం ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే పంతులు గారు నేను మీకోసమే వచ్చాను. నేను అమ్మమ్మకి పిండ ప్రదానం చేయించాలి, అది మామయ్య చేయించాలి, మామయ్యకి తెలియకుండా ఎలాగైనా సరే అది ఏర్పాటు చేయండి అని పంతులకి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నేను చూసుకుంటాను అని పంతులు అంటూ ఉంటాడు. ఇక అదంతా అక్కడ చాటు నుండి వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు అని సుభద్ర పంతుల్ని అహల్యని చూస్తూ ఉంటుంది. దూరంగా ఉండడంతో తనకేమీ మాటలు వినిపించవు. అహల్య సరే పంతులు గారు వెళ్తాను అని అహల్య వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక అక్కడికి వాళ్ళ అత్తయ్య వచ్చి పంతులు గారు తనెవరో మీకు తెలుసా, అహల్య మీకు తెలుసా అంటే అహల్య ఎవరమ్మా నాకు తెలీదు అని పంతులు కంగారు పడిపోతూ అంటాడు. అదేంటి ఇంతసేపు మాట్లాడుకున్నారు కదా, తనెవరో మీకు తెలీదా అంటే ఓ తన మీ కోడలు కదమ్మా, తన పేరు అహల్య అన్న సంగతి నాకు తెలీదు అని అంటూ ఉంటాడు. అవునా, మీకు ఇంతకుముందు పరిచయం లేదా అని వాళ్ళ అత్తయ్య అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, తనని మీ ఇంట్లోనే చూశాను, అయినా తను ఇంట్లో అసలు పరిస్థితులు బాగోలేవని చెప్పేసి మొన్న కూడా పూజ చేయించాక ఎటువంటి ఫలితం లేదని చెప్పింది. అందుకే రోజు గుడి తెరవగానే ఫస్ట్ మా మీ ఇంటి గురించే పూజ చేయాలని చెప్పిందమ్మా, అంతేగాని తను ఇంకేమీ మాట్లాడలేదు అని చెప్పేసరికి తను చాలా మంచిదమ్మా, చాలా జాగ్రత్తగా చూసుకోండి, చాలా మంచి అమ్మాయిలా ఉన్నట్టుంది అని పంతులు అంటూ ఉంటాడు. ఓ ఇది మాట్లాడిందా, సరే పంతులు గారు నేను వెళ్తున్నాను అని వాళ్ళ అత్తయ్య వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక పంతులు గారు అమ్మయ్య అనుకుంటూ ఉంటారు. మరోవైపు గౌతమ్ అహల్య ఇంట్లో కనిపించకపోవడంతో కంగారు పడిపోతూ ఉంటాడు. బయటికి లోపలికి వెతుకుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అక్కను అడుగుతూ ఉంటాడు. అక్క అహల్య కనిపించిందా అంటే నేను మీ భార్యకు కాపలా ఉంటాననుకున్నావా, ఎప్పుడు మీ భార్యతో గొడవ పడుతూ ఇక తన చుట్టే తిరుగుతున్నాను అనుకున్నావా, నన్నెందుకు అడుగుతున్నావురా అని అంటూ ఉంటే అప్పుడే అర్జున్ తన గురించి తెలిసే తెలుసని చెప్పు, లేదంటే లేదని చెప్పు, అందుకే అంతేకాని ఎందుకు గొడవ పడుతున్నావు అని అర్జున్ అంటూ ఉంటాడు. నాకైతే తెలీదు అని తను కోపంతో అలా కూర్చుని ఉంటుంది. ఇంతలో గౌతమ్ అహల్య వచ్చిందేమో అని కార్ రాగానే బయటికి వెళ్ళి చూస్తాడు. ఇంతలో అక్కడ సుబ్ అతిథి వస్తుంది. అతిథి రాగానే ఒక్కసారిగా కుటుంబం వాళ్ళందరూ నవ్వుకుంటూ సంతోషంగా తనని చూసి బయటికి వస్తారు. ఇంతలో గౌతమ్ బాగా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అప్పుడే అమ్మ అహల్య ఏదమ్మా అని గౌతమ్ అడుగుతూ ఉండడంతో తను గుడికి వెళ్ళింది వెళ్ళింది వచ్చేస్తుంది అని తను పనివాడితో చెప్తూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అతిథిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు.